అందరికీ నమస్తే. చిక్కుడుకాయ కూర అంటే మస్తు మంది ఇష్టం ఉన్నోళ్ళు ఉంటారు కదా. సింపుల్‌గా చేసుకోవచ్చు. అంటే అంత బెండు బెండు కాకుండా, ఉడికి ఉడకనట్టు కాకుండా ఇట్లే ట్రై చేయండి. ఈ కూర కూడా రానోళ్ళు ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి అన్నీ రావాలని లేదు కదా. ఏదైనా మనం నేర్చుకునే నిత్య విద్యార్థులమే కదా. సరే ప్రాసెస్ చూసేద్దాం ఇక. పొయ్యి మీద ఒక గంజు పెట్టేసుకొని దాంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది కూర, చపాతీలకు కూడా సూపర్ ఉంటుంది కాబట్టి. ఇక పొయ్యి మీద గంజు పెట్టేసుకున్నాక 2 పావుల నూనె పోసాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక చెంచాడు ఆవాలు, తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, ఇవన్నీ వేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపినాక తర్వాత మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేయాలి. ఫస్ట్ చిక్కుడుకాయలు వేసి దీన్ని మంచిగా కలపాలి. ముందే చిక్కుడుకాయ వేయాలి, ఎందుకంటే ఇప్పుడు వేస్తూ ఉంటేనే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఉప్పు వేయొద్దు, కారం వేయొద్దు, అట్టి చిక్కుడుకాయలు వేసే ఉల్లిగడ్డలు అలా అల్లం వెల్లిపాయ గోలినాక మంచిగా నూనె పచ్చి వాసన రాకుండా గోలినాక తర్వాత మనం చిక్కుడుకాయలు వేసుకొని ఇట్లా చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకోవాలి. కొన్ని కూరలకి చాలా ఓపిక ఉండాలి, అసలు వంట అంటేనే ఓపిక ఉండాలి. మంచిగా కలిపి మూత పెట్టాలి. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి అట్లనే మర్చిపోవద్దు, మధ్య మధ్యలో మనం కలుపుకుంటూనే ఉండాలి. కూరలు అడగంటుతాయి, ఏ కూర అయినా సరే మనం చూసుకుంటా కలుపుకుంటూనే ఉండాలి. సరే ఒక 2-3 నిమిషాల తర్వాత మనం ఒక 3 టమాటాలు కోసుకొని, నేను పావు కిలో చిక్కుడుకాయలు వేసిన, పావు కిలో చిక్కుడుకాయలకి అర్ధ పావాన్ని టమాటాలు తీసుకున్నాను. ఇవి ఒక 3 టమాటాలు మంచిగా కట్ చేసుకొని వేసుకొని కలిపేసి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఇక అదే చూసుకొని కొంచెం మనం కలుపుకుంటూ ఉండాలి. మెయిన్ ఏంది అంటే ఇప్పుడే ఉప్పు కారం వేయడం వల్ల ఉడకదు, చిక్కుడుకాయ ఎంత బెండు బెండు వస్తూ ఉంటుంది. మళ్ళీ అస్సలు మనం తినలేము దాన్ని. ఉడికి ఉడకనట్టుంటే మనకు ఆ నాలుకకి ఎట్లనో ఉంటుంది. అదే మంచిగా ఉడికితే మాత్రం ఆ గింజలు మన పంటికి తగులుతా అంటే మస్తు ఉంటుంది అసలు. ఇప్పుడు కొంచెం గింజలు రావట్లేదు కానీ ఇంకొన్ని రోజులు అయితే మంచి గింజలు వస్తాయి, అప్పుడైతే సూపర్ ఉంటుంది కూర. ఇక సరే ఇక అంతా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి, కొన్ని నీళ్ళు పోయాలి. కొన్ని నీళ్ళు పోస్తే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. కొన్ని నీళ్ళు పోసేసి ఒక చిన్న చాయ్ గ్లాసుడు, నేను ఒక చిన్న గిన్నెలో తీసుకున్నా, కరెక్ట్గా చెప్పాలంటే ఒక చాయ్ గ్లాసుడు, మనం తాగే చాయ్ గ్లాసుడు మందం నీళ్ళు పోయాలి. కొన్ని ఎక్కువ పోసుకుని ఏం కాదు, అది మంచిగా ఉడకడానికి. ఇక అది మంచిగా ఉడికింది అని మనకు అనిపించినాక కలుపుకొని కారపొడి, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం మెంతి పొడి వేసుకొని మంచిగా కలపాలి. ఎంత మంచిగా ఉంటుందో కూర అయితే. చిన్నపిల్లలకు కూడా గింజలు ఇది పెడితే చాలా మంచిది పిల్లలకు కూడా. మనమే అసలు దాన్ని వదిలిపెట్టామనుకోండి, అంటే గింజలన్నీ తింటాం కదా. ఇక అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని చూసుకోవాలి. మధ్యలో ఒకసారి ఉప్పు కారం చూసుకొని కొంచెం కారం ఉప్పు పడితే మళ్ళీ వేసుకోవాల్సిందే.
ఉప్పు కారం చూసుకున్నాక
ఇక తర్వాత కొంచెం ఏమన్నా తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకున్నాం. ఇంత గుప్పడి కొత్తిమీర వేసుకుంటే, కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఏ కూరలో అయినా సరే కొత్తిమీర వేయగానే మనం కలపొద్దు, దాన్ని కలపకుండా ఉంచితే మంచిగా ఉంటుంది అది. ఆ తర్వాత మనము ఒక 2 నిమిషాల తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. ఎట్లాగో గంజి వేడి ఉంటుంది కదా. సరే, మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Thanks for watching. ఉంటాం మళ్ళా.